గత ఐదారు సంవత్సరాల నుంచి రెడ్ అంబులెన్స్ అనే వ్యవ వ్యవస్థ వచ్చేసి మొత్తం అంబులెన్స్ వ్యవస్థను మొత్తం తెలంగాణ యువతను మొత్తం పెడదారి పట్టిస్తుంది. చాలా అన్యాయంగా అయిపోతున్నారు. యూపీ బీహార్కి వెళ్ళి డ్రైవర్లు తీసుకొచ్చేసి ఇక్కడ మాకేదో ఫ్రీ ఇస్తామని చెప్పేసి ఫస్ట్ అట్రాక్ట్ చేసేసి ఈరోజు థర్టీ పర్సెంట్ లక్ష రూపాయలు అడ్వాన్స్ కడితేనే కిరాయిలు ఇస్తామంటున్నారు. ఆ కిరాయిలు వద్దు, ఆ వ్యవస్థే వద్దు. ఇక్కడ you UP, Bihar, Chhattisgarh, Karnataka రాష్ట్రాల నుంచి డ్రైవర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. తెలంగాణ యువత మొత్తం నాశనం అయిపోతుంది. వీటి విషయాన్ని ఈ కార్పొరేట్ దోపిడీని మేము అన్ని హాస్పిటల్ వ్యవస్థలకు చెప్పాము. హరీష్ రావు గారు లాస్ట్ టైం ఉన్న మినిస్టర్ గారిని కూడా కలిసాము. దాని మీద చర్య తీసుకుంటా అన్నారు. తన చర్య ఏం కాలేదు. దయచేసి ఈ గవర్నమెంట్ అయినా రెడ్ రెడ్ అంబులెన్స్ అనే కార్పొరేట్ వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ, వాళ్ళకు బండ్లు లేవు, ఏం లేవు, మా బండ్లు పెట్టుకునేసి మాకే ఫ్రీ చెప్పేసి ఈరోజు కమిషన్ బేసిక్ మీద మొత్తం చేస్తున్నారు. ప్ర హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ కూడా కొంచెం ఆలోచించండి. మేము మా దగ్గర ఉన్న ఐదు వేల బండ్లతోని మీకు వందల మంది పేషెంట్లను మీకు సర్వీస్ చేస్తున్నాం. కానీ ఆ కార్పొరేట్ వ్యవస్థకు మీరు ఒత్తాసు పలుకుతున్నారు. ఇది కరెక్ట్ కాదన్న. ఇక్కడ మేమంతా నాశనం అయిపోతున్నాం. లక్ష లక్షలు డబ్బులు తీసుకొచ్చేసి ఫైనాన్సులు కట్టలేక, బండ్లు ఆకలేక, ఇంట్లో మాకు తెలిసిన విద్య ఇది ఒకటే, అంబులెన్స్ నడిపించడం. మీరు కార్పొరేట్ తీసుకొచ్చేసి వాడు మళ్ళీ ఇక్కడి నుంచి కాకుండా హర్యానాకి వెళ్ళి, కర్ణాటక వెళ్ళి వెహికల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు. కానీ ఒక్కసారి ఆలోచించండి ప్రైవేటు కార్పొరేట్ వ్యవ హాస్పిటల్ యాజమాన్యాలు దయచేసి. ఇక్కడ మేము ఐదు వేల మంది ఉన్నామన్నా, ఐదు వేల మంది అంటే ఏ ఒక్కరు ఒక్కొక్క పేషెంట్ తీసుకొచ్చినా కానీ హైదరాబాద్కు మీ హాస్పిటల్లకే మేము రోజుకు ఐదు వేల పేషెంట్లు మీ హాస్పిటల్లో చేర్పిస్తున్నాము. కానీ ఆ ఒక్కొక్క హాస్పిటల్ కానీ ఆ ఒక్క అంబులెన్స్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తలేరన్నా. రెడ్ అంబులెన్స్ అనే వ్యవస్థ ఏం చేయట్లేదు. మా అంబులెన్స్లో పెట్టుకొని మీ దగ్గర ఏదో షోకేజ్ చేసేసి హాస్పిటల్ పేషెంట్ల దగ్గర డబుల్ అమౌంట్ తీసుకుంటుందన్న. మేము విజయవాడకు పోతే పన్నెండు వేలు పదివేలకు పోతామన్నా. అదే ఆ రెడ్ అంబులెన్స్ అనేసి టెన్ అంబులెన్స్ అనేసి పదిహేను వేలు ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు మాకు పదివేలు ఇస్తున్నారు. పేషెంట్ వాళ్ళ దగ్గర పదిహేను వేలు వాళ్ళ కమిషన్ మీద బేసిక్ మీద తీసుకుంటున్నారు. హాస్పిటల్ యాజమాన్యాలు దయచేసి పేషెంట్లు వచ్చే పేషెంట్లు మన దగ్గరనే ఆర్థికంగా నష్టపోతున్నారు. మళ్ళీ ఏదో మంచి జరిగినా చెడ జరిగినా కానీ బయటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఆర్థికంగా చితికిపోతున్నారు. మేము చాలా తక్కువ రేట్లకు పోతున్నాం అన్న. హైదరాబాద్ ప్రైవేట్ అంబులెన్స్ సర్వీస్ వాళ్ళము, మాకేం లేదు, మాకు ఆ రోజు కూలి పడితే చాలు అన్నట్లనే మేము పోతున్నాము. కానీ ఈ ఆర్థిక కార్పొరేట్ వ్యవస్థలు వచ్చేసేసి పేషెంట్లను ఆర్థికంగా చాలా నాశనం చేస్తున్నాయి. ఏఐజీ హాస్పిటల్ యాజమాన్యం కానీ, కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం కానీ రెడ్ అంబులెన్స్కు ఒత్తాసు పలకకండి అండి. కేర్ హాస్పిటల్ వాళ్ళు ఒత్తాసు పలకకండి. మేము ఉన్నాం సార్, మేము గత ముప్పై సంవత్సరాల నుంచి మేము అందరం చేస్తేనే ఈరోజు పెద్ద పెద్ద హాస్పిటల్ మీకు బిల్డింగ్లు అయినాయి, మేమేమో ఇక్కడే ఉన్నాం. దయచేసి ఒక్కసారి కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యాలు ఆలోచించండి సార్. రెడ్ అంబులెన్స్ నీకు తక్షణమే హైదరాబాద్ నుంచి వెళ్ళగొట్టండి సార్. వేరే హాస్పిటల్ కానీ కర్ణాటకలో కానీ వేరే మహారాష్ట్రలో పోతే ఉరికిచ్చి కొట్టిరు సార్. దయచేసి అర్థం చేసుకోండి. ప్రైవేట్ యాజమాన్యాలు, హాస్పిటల్ యాజమాన్యాలు దయచేసి రెడ్ అంబులెన్స్ను గో బ్యాక్ అనండి సార్. మేము ఇక్కడ ఉన్నాం సార్, సర్వీస్ చేయనీకి తక్కువ రేట్లో చేస్తాం సార్, అర్థం చేసుకోండి.